అంతర్జాతీయ యోగా దినోత్సవంను పురస్కరించుకుని స్థానిక బీజేపీ గంగమ్మ గుడి శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ గుండాల గోపనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు యోగాసనాలు వేశారు. అనంతరం ప్రతి మనిషి తన దైనందిక జీవితంలో యోగాను అంతర్భాగం చేసుకున్నప్పుడే సంపూర్ణ ఆరోగ్యవంతుడు అవుతాడని బీజేపీ నాయకులు గుండాల గోపీనాగిరెడ్డి అన్నారు. యోగా మాస్టర్ రాజశేఖర్ రెడ్డి వీరి చేత యోగాసనాలు చేయడం జరిగింది. బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్ ముఖ్య అతిథిగా విచ్చేసి యోగా విశిష్టతను, ఉపయోగాలు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యోగాకు అనేక రకాల రోగాలను నయం చేసే శక్తి ఉందని, ఇది సైంటిఫిక్గా నిరూపితమైందని పేర్కొన్నారు.
ఇదే మాట చిన్నగా ఒక 5-10 సెకండ్లు మీకు ఎంత వీలైతే అంత. మళ్ళీ నిదానం వేయాలి, ఎక్కువగా లే, లిమిట్గా. మళ్ళీ పైకి లేయాలి, పక్క రెండు చేతులు, రెండు చేతులు. తర్వాత కుడి పక్క వంగాలి, మళ్ళీ వేయాలి. ఇది ఒక 5-10 సెకండ్లు ఉంటే అదే మన గాలి ఉంటే అనేది అప్పుడే పైకి కలపాలి.
అంతర్జాతీయ యోగా దినోత్సవం. యోగా దినోత్సవంలో ప్రజలందరూ సుఖ సంతోషాలు ఉండాలని నరేంద్ర మోడీ గారు వచ్చినాక ఈ యోగా డే విశిష్టత పెరిగింది. మన దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా యోగా డేని పాటిస్తున్నారు. యోగా వల్ల ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారు. మోడీ గారు వచ్చిన తర్వాత యోగా సెంటర్లు అయితేనేమి, యోగా ఫ్రీ క్యాంపింగ్ అయితేనేమి, యోగా జనకు నేర్పించడానికి, విద్యార్థులు నేర్పించడానికి కూడా ఒక క్లాసు రాబోయే రోజుల్లో పెట్టబోతున్నారు. అందరూ ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలని మోడీ గారు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం చాలా గొప్ప విషయం అని తెలియజేస్తున్నాను.
దినోత్సవం యోగా డే ఈరోజు. మోడీ గారు ఏమంటే ఈరోజు యోగా దినోత్సవం బాగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరము యోగా అంటే ఆయనకు చాలా ఇష్టం. ఆయన నిద్ర లేదు పొద్దున్న నుంచి యోగా బాగా చేస్తాడు. కాబట్టి మనం కూడా అందరము ఆయన దీంట్లో పాటించాలా. ఈరోజు పిల్లలు కానించి పెద్దోళ్ళు కానించి యోగా ప్రతి ఒక్కరూ యోగా చేస్తారు. ఏమంటే ఆయన మనకు నేర్పించింది ఆయన యోగా అంటే, ఆయన మనకు నేర్పించింది ఆయన యోగా అంటే. కాబట్టి మనం ఆయన దారిలో మనం నడుస్తున్నాం. కాబట్టి ఇది చాలా శుభదినం. ఈరోజు మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు ఆయన మోడీ గారు. మంచిది.
నమస్తే. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రపంచంలోనే యోగా మాస్టర్స్కి అయితేమి, యోగా చేస్తున్నటువంటి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు. మోడీ గారి యొక్క, భారత ప్రధాని గౌరవనీయులు మోదీ యొక్క వారి యొక్క ఆకాంక్ష యోగా చేసి ఆరోగ్యంగా ఉండాలి, భారతీయులందరూ బాగుండాలి. ఒక యోగా అంటే ఒక డాక్టర్ అన్నమాట. డాక్టర్ పేషెంట్కి ఎలా ట్రీట్మెంట్ చేస్తారో ప్రతి యోగా చేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక పేషెంట్ అయితే, యోగా డాక్టర్ అయితే మనం చేసేటువంటి యోగాలు ద్వారా కూడా మనం చక్కగా ఆరోగ్యమే మహాభాగ్యంగా ఉండొచ్చు. అందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకమారు అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా మీకు అందరికీ ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు.
అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ యోగా భారతదేశంతో పాటు ప్రపంచ దేశాలు మొత్తం వ్యాపించి ఉన్నది. యోగా అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలేనే కాదు, మనం ఏ విధమైనటువంటి ఉబ్బసాలు, ఏ ఈ రోగాలు ఉంటే కూడా మనం ఈ యోగా చేసిన దానివల్ల నయం అవుతాయి. మనం రోజు చేసేదానివల్ల ఆరోగ్యంగా దృఢంగా ఉంటారు ప్రతి ఒక్క. కానీ చాలామంది అనుకుంటారు ఈ కుల మతాలకి అతీతంగా ఉంటుంది ఇది. చాలామంది ఏమనుకుంటారంటే మందే అనుకుంటారు. కాదు, అందరికీ అందరూ ప్రతి ఒక్కరూ యోగా చేసుకున్న ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మరొకసారి యోగా దినోత్సవ శుభాకాంక్షలు.
అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు యోగా దినోత్సవాన్ని మన దేశవ్యాప్తంగా అందరూ చేసుకోవాలనే తలంపుతో ఈరోజు ప్రతి చోట, ప్రతి వాడ వాడలా ఈరోజు యోగా దినోత్సవాన్ని చేసుకుంటున్నాము. ముఖ్యంగా యోగా వలన మనకి ఆరోగ్యంగా, శరీరం దృఢత్వంగా, చక్కటి ఉల్లాసమైన